జిల్లా కదిరిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది కమ్మారెడ్ల పార్టీల ఆటవిక నిరసిస్తూ పాలనలో గాంధీనగర్ ధర్నా చాలా సెప్టెంబర్ రెండు జరుపు దళిత రణభేరికి యాభై మంది బహుజనులు తరలి రావాలని పిలుపునిచ్చారు కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలనలను నిరసిస్తూ విజయవాడలో గాంధీనగర్ ధర్నా చౌక్ వద్ద ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున జరుపు దళిత రణభేరికి యావన్ మంది బహుజనులు తరలి రావాలని పిలుపునిస్తూ పోస్టర్ ను విడుదల చేయు కార్యక్రమం జరిగింది జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవింద్ హాజరైనారు ఈ సందర్భంగా గోవింద్ మాట్లాడుతూ రాష్ట్రంలో కమ్మారెడ్ల పార్టీల ఆర్టిక ఆరాచక పాలనల వలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తీవ్రంగా నలిగి నశించి కృషించి అన్యాయం అయిపోతున్నారు ఇందుకు రాష్ట్రంలో జరిగిన అనేక సంఘటనల్లో కొన్నింటిని గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు జాన్ విక్టర్ రాకేష్ అనే దళిత యువకుల్ని షేక్ బాబులాల్ అనే మైనార్టీ యువకుని పట్టపగలు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్ళను పోలీసులు తమ బూట్ల కాళ్లతో తొక్కి పట్టి అరికాలను లాటీలతో దారుణాతి దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ను కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది చిరంజీవి అని పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేస్తారని పేర్కొన్నారు నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు ఇది పక్కా ఫేక్ చిరంజీవి అని కానిస్టేబుల్ కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వాదం జరిగింది గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే కానీ రౌడీ రౌడిషీటర్లుగా నమోదు కాలేదు కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తర్వాతే రౌడీషీటర్లుగా నమోదు చేశారు ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బిఎస్పీ మా రాష్ట్ర అధ్యక్షులు బందిల గౌతమ్ కుమార్ ఈ సంఘటనకు సంబంధించిన పూర్వపురాలను తెలుసుకుని ఖండించి ఈ విధంగానే కంబరెడ్ల యువకుల్ని చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది కానీ పలువురు మంత్రులు ఎన్డీఏ పార్టీ నాయకులు మా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బంద్ల గౌతమ్ కుమార్ మాట్లాడిన వాటి మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్ పాలనలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి ఎమ్సీ అనంత బాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యం ను ఇంటి నుంచి తీసుకుపోయి చంపి సవాన్ని డోర్ డెలివరీ చేయడం ఉరివెందుల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళితే మాపై కేసులు పెట్టడం జరిగిందని ఇలా జగన్ పాలనలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగినాయని చెబుతూ డ్రైవర్స్ పాలిటిక్స్ చేయడం జరుగుతుంది బాధాకరమైన విషయం ఏమిటంటే జాన్ విక్టర్ రాకేష్ షేక్ బాబు అనే యువకులు తప్పు చేసిన పట్టపగలు నడిరోధు మీద ప్రజలందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్లను పోలీసులు తమ బూట్ల కాళ్లతో తొక్కిపట్టి అరికాలను లాఠీలతో దారుణాతి దారుణంగా కొట్టడం చట్టం దృష్టిలో సరైనది కాదని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిసిన తన సుపరి పాలనను వెనకేసుకొచ్చే విధానంలో గంజాయి బ్యాచ్ అంటూ ప్రజలను తప్పుదో పట్టించడం దుర్మార్గం దీనినే కదా మేము ఆటవిక అరసక పాలన అంటుండేది మహాన్యూస్ టీవీ ఛానల్ లో బీఆర్ఎస్ పార్టీ వారు మా పార్టీ చేని వాటిపై చేసినట్లు చూపించడం జరిగిందని మహాన్యూస్ టీవీ ఛానల్ ఆఫీస్ పై దాడి చేయడం జరిగింది ఈ దాడిని సీఎం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శ్రీ సత్య జిల్లా కదిరిలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కమ్మారెడ్ల పార్టీల ఆటవిక అరాచక పాలనలను నిరసిస్తూ విజయవాడలో గాంధీనగర్ ధర్నాచాకు వద్ద ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరుపు దళిత రణబేరికి యాభై మంది బహుజనులు తరలి రావాలని పిలుపునిస్తూ పోస్టర్ను విడుదల చేయు కార్యక్రమానికి జిల్లా కార్యదర్శి యాటగిరి రామశంకర్ ప్రసాద్ గారు అధ్యక్షత వహించగా మిగతా సభ్యులందరూ హాజరై బహుజన నాయకులు మన హరిప్రసాద్ గారు మిగతా మిత్రులు అందరూ హాజరైన వాళ్ళందరికీ స్వాగతిస్తూ మరి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంబాజ్ గోవింద్ గారు హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో కమ్మారెడ్ల పార్టీల ఆట అరాజక పాలన వలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తీవ్రంగా నలిగి నశించి కృషించి అన్యాయమైపోతున్నారు ఎందుకు రాష్ట్రంలో జరిగిన అనేక సంఘటనలు కొన్నింటిని గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు జాన్ విక్టర్ రాకేష్ అనే దళిత యువకుల్ని షేక్ బాబులాల్ అనే మైనార్టీ యువకుని పట్టపగులు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్ళను పోలీసులు తమ బూట్లు కాళ్ళతో తొక్కిపెట్టి అరికాలను లాఠీలతో దారుణ దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేసినారని పేర్కొన్నారు నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు ఇది పక్కా చిరంజీవి అనే కానిస్టేబుల్ కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వాదం జరిగింది గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే కానీ రౌడీ సీటర్ నమోదు కాలేదు కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తరువాతే నమోదు చేశారు ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బంధుల్ గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వపురాలను తెలుసుకుని ఖండించి ఈ విధంగానే కమ్మారెట్ల యువకులను చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారుకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది కానీ పలువురు మంత్రులు ఎన్డిఏ పార్టీల నాయకులు మా బిఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బంజర్ కుమార్ గౌతమ్ కుమార్ గారు మాట్లాడిన మాట మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్పాలెంలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యం ఇంటి నుంచి తీసుకుపోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం పులివెందుల నియోజకవర్గంలో దళిత నాగాములు ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళ్ళి అయితే వెళితే మాపై కేసులు పెట్టడం జరిగిందని ఇలా జగన్ పాలనలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెప్తూ డైవర్షన్ పార్టీ చేయడం జరుగుతూ ఉంది ఇది ఎట్లా ఉందంటే జగన్ గారి పాలనలో దళిత బహుజనులపై దాడులు దౌర్జన్యాలు బెదిరింపులు అణుచేతలు అవమానాలు అత్యాచారాలు హత్యలు ఏ విధంగా జరిగినాయో మా ఎన్డిఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయన్నట్లుగా ఉంది జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల పదకొండు సీట్లు వచ్చినాయనే విషయం మంత్రులు ఎన్డీఏ పార్టీ నాయకులు మర్చిపోతే మీకు కూడా సినిమా సీట్లు వస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాం బాధాకరమైన విషయం ఏమిటంటే జాన్ విక్టర్ జాన్ విక్టర్ రాకేష్ షేక్ బాబులో లేని యువకులు తప్పు చేసిన పట్టపగులు నడి రోడ్డు మీద ప్రజలందరి సమర్థంలో మీడియా సమర్థంలో ఆ యువకుల కాళ్లను పోలీసులు తమ బూట్ల కాలతో చొక్కిబట్టి అరికాలం లాఠీలతో దారుణాత దారుణంగా కొట్టడం చట్టం దృష్టిలో సరైనది కాదని తెలిసి నా గౌరవ ముఖ్యమంత్రి కాదని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి తెలిసిన తన సుపరిపాలన వెనకేసుకొచ్చే విధానంలో గంజాయి బ్యాచ్ అంటూ ప్రజలను తప్పుదో పట్టించడం దుర్మార్గం దీనినే కదా మేము అటవీగా అరాచక పాలన అంటుండే మహానీస్ టీవీ ఛానల్లో బిఆర్ఎస్ పార్టీ వారు మా పార్టీ చేయని వాటిపై చేసినట్లు చూపించడం జరిగిందని మహాన్యూ టీవీ ఛానల్ ఆఫీస్ పై దాడి చేయడం జరిగింది ఈ దాడిని సీఎం చంద్రబాబు గారు మంత్రి నారా లోకేష్ గారు ఖండించి దాడి చేయడం మంచిది కాదు మీకు అన్యాయం జరిగితే మీకు మనసు బాధపడితే శాంతియుతంగా నిరసన తెలపవచ్చు లేదా చట్టపరంగా కోర్టు వెళ్ళవచ్చు అన్నారు ఇక్కడ జాన్ విక్టర్ రాకేష్ షేకు బాషే బాబులా విషయం అయితే గంజాయి బ్యాచ్ అంటున్నారు మరి మహానీసు టీవీ ఛానల్ దాడి విషయంలో చంద్రబాబు గారి లోకేష్ గారి బ్యాచ్ ఏది కమ్మ బ్యాచా జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంటబడి ఎందుకు వేడిపిస్తున్నావు రెడ్డిని అడిగినందుకు నన్నే అడుగుతావా అంటూ వెంకటేశ్వరెడ్డి అమర్నాథ్ గౌడ్ పై పెట్రోల్ పోసి నిప్పంటించి చంపడం జరిగింది ఆ అమర్నాథ్ గౌడ్ అక్కను టిడిపి నేత నారా లోకేష్ గారు అనేక ఎన్నికల మీటింగ్ల వేదికలపైకి రప్పించుకుని టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయించుకొని బీసీల చేత వేయించుకోవడం జరిగింది మరి ఇటీవల రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం బా బాబీడిపల్లిలో ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ రోజు బీసీ లింగమయ్య కొడుకు తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్లి వస్తున్న సమయంలో కమ్మ కులానికి చెందిన రాప్తాడు ఎమ్మెల్యే బైట సునీత గారి రక్త సంబంధితులు వెంటబడి తరిమితే పరుగు పరుగుని ఇంటికెళ్ళి తన తండ్రి కురబ లింగమయకి చెప్తే లింగమయ ఆ తరిమిన కమ్మకుల యువకుల ఇండ్లను ఇండ్లకు వెళ్ళి ఇది మంచి పద్ధతి కాదని వారి పెద్దలకు చెప్పి ఇంటికి వచ్చి కాఫీ తాగుతున్న సమయంలో ఆప్రాలు ఆల్ ఒక కురబోడు బీసీగాడు మా ఇండ్లకు వచ్చి చెప్పేంత స్థాయి ఉందా అంటూ అధికారం ఉందనే అహంకారంతో లింగమయ్య ఇంటి వద్దకు ఎమ్మెల్యే పైటాల సునీత గారి రక్త సంబంధికులు కుల కమ్మకుల కుల యువకులు ఐదారు మంది వెళ్ళి నిర్దాక్షిణంగా చంపడం జరిగింది మరి మరి ఈ దుర్ఘటనకు సంబంధించి ఎందుకు నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇంతవరకు స్పందించలేదు ఇది ఆటవిక పాలనకు అరాచక పాలనకు ఒక ప్రత్యక్ష నిదర్శనం కాదా అని అడుగుతున్నాం అలాగే శ్రీ జిల్లా రాప్తారు నియోజకవర్గం రామగిరి మండలం ఏడుగుర్రాలపల్లిలో ఆరు నెలలుగా టీడీపీకి చెందిన పద్నాలుగు మంది యువకులు దళిత బాలికపై సామూహిక అత్యాచారాలు చేయడం అత్యంత అమనీయం ఇది సభ్యశమలు సిగ్గుపడే ఘటన గమ్మత్ ఏమిటంటే అధికార పార్టీ ఎమ్మెల్యే పైటాడు సునీత గారి స్వగ్రామం వెంకటామరణకి పూత పెట్టు దూరంలో జరగడం అత్యంత దుర్మార్గం తెనాలిలో దళిత ఇద్దరు దళిత యువకుల్ని ఒక మైనార్టీ యువకుని పోలీసులు బహిరంగ శిక్షించడంలో తప్పేమిటన్నా పోలీసులు తప్పేమిటన్నా మన హోంమంత్రి దళిత మహిళ అనిత గారు సత్యసా జిల్లా దళిత బాలికపై అఘాయతానికి పాల్పడ్డ టీడీపీ వారిని ఎందుకు ఆ తరహాలు శిక్షించడం లేదని ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఒక వైసీపీ కార్యకర్త రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల అనంతరం ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరం తర్వాత ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లే సందర్భంలో దళిత సింగ్ అయిన అతను తన కారు కింద పడి చనిపోతే కనీసం ఒక మనిషి తన కారు కింద పడి చనిపోయినాడనే సుఖ కూడా లేకుండా పక్కనే పక్కన పడేసి వెళ్ళిపోవడం జరిగింది అదే కారు కింద ఒక రెడ్డి గారు ఇతర అగ్రవాణాలు వ్యక్తితో చనిపోయి ఉంటే ముందుకు పోయి ఉండేవాడా బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి అయినందున అయిన పట్టించుకోకపోవడంతో పాటు మొదట తన కారు కింద పడలేదని పక్కతో పట్టించే ప్రయత్నం చేశారు చివరికి వీడియో విజువల్స్ పోలీసులు నిర్ధారించడం జరిగింది ఈ విధానం ఈ విధంగా రాష్ట్రంలో ఎస్ ఎస్టి బీసీ మైనార్టీలు కమ్మారెడ్ల పార్టీ ఆటవిక అరాచ్య పాలన వలన తీవ్రంగా నలిగి నశించి కృషించిపోవడం మన కండ్ల ఎదురంగానే చూస్తున్నాం దీనికి విరుగుడుగా బాబాసాహెబ్ డగ్డ బిఆర్ అంబేద్కర్ గా సాధించి ఇచ్చిన ఓటుడు మాన్యశ్రీ కాన్సీరామ్ గారు మొత్తం తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి స్థాపించిన బహుజన సమాజ్ పార్టీకి వేసుకొని రాజ్యాధికారులు తెచ్చుకుంటే మన జీవితాల్లో వెలుగులు వస్తాయని ఎస్ఎస్టి బీసీ మైనట్లు అందరికీ మనం చేసుకుంటూ బీఎస్పీ రాష్ట్ర నాయకత్వంలో విజయవాడలో ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దళిత రణబేరి మహాధనాను దావ నుంచి మౌజలు పాల్గొని జయప్రతుల మనం చేస్తూ